నమస్తే, welcome to NSTV news. నేను అనుష. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం అన్నారం గ్రామంలో అంగరంగ వైభవంగా సీతారాముల కళ్యాణం ఆంజనేయ స్వామి దేవాలయంలో నిర్వహించారు. గ్రామంలో ఆలయ ప్రాంగణంలో పచ్చటి పందిళ్ల కింద వేదమంత్రాలతో శ్రీ సీతారాముల కళ్యాణం వీక్షించడానికి భక్తులు, గ్రామస్తులు తండోపతండాలుగా కదిలివచ్చారు. ఆలయ ప్రాంగణంలో హనుమాన్ మాలా స్వాములు రామకీర్తనలతో భక్తి పారవశ్యంతో మునిగి తేలారు.
శ్రీరామచంద్ర స్వామి ఆంజనేయ స్వామి ఆవాహయామి. ఆవాహిత దేవతాభ్యో వై నమో నమః. చేతిలో ఉన్న అన్ని కూడా అక్షంతలు వేసేసి చక్కగా ఆ యొక్క మాంగళ్య గౌరీ దేవత మీద కొన్ని నీళ్ళు చల్లండి స్వామి. నీళ్ళు చల్లి పంచామృతాలు.